Hi friends, welcome to Nellore dairy channel. మీరు ఎవరైనా మన ఛానల్ ద్వారా యూట్యూబ్లో సేల్స్ వీడియోలు పెట్టాలనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఈ వీడియోని మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో మీ ఊరి పేరు అయితే కమెంట్ చేయండి. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే ఈ వీడియో వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల విలేజ్ నుంచి పంపించారు. ఈ బర్రె వచ్చేసి సూడు బర్రె, ఇది ఈనబోయేది మూడో ఈత. ఎవరైనా రైతు వారీగా కొనుక్కొని ఏదైనా ఒక నెల 2 నెలలు టైం ఉండే మేపుకొని అమ్ముకునే వాళ్ళకైతే బర్రె మంచిది చూడండి. ఇది వచ్చేసి 8 నెలలు సూడుదంట, 8 మంత్స్ ప్రెగ్నెంట్ ఇది. ఇంకా డెలివరీకి అయితే ఇంకా 2 మంత్స్ టైం ఉంది చూడండి. 85 మూడో ఈత. అలాగే దీని మిల్క్ కెపాసిటీ చూసుకున్నట్లయితే రోజుకి 10 లీటర్లు అని చెప్తున్నారు. ఉదయం 5 సాయంత్రం 5 10 లీటర్లు పాలుగా చెప్తున్నారు. ఇంకా 2 నెలలు టైం ఉంది అనడానికి చూడండి. అడ్డర్ స్కిన్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. కొమ్ము కూడా రింగే, మంచి సైజు అని చెప్తున్నారు బర్రె అయితే. ఇలా 2 నెలలు మేపుకొని ఆ తర్వాత అమ్ముకునే దానికైతే చూసుకోండి. దీని ధర విషయం చూసుకున్నట్లయితే 80,000గా చెప్తున్నారు, 80,000గా చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్గా డిస్కౌంట్ ఉంది. బ్రదర్ నెంబర్ వచ్చేసి 9502090981. మీరు ఎవరికైనా నచ్చితే బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి విజిట్ చేసి సూడు కూడా చెక్ చేయించుకుని తీసుకోండి ఫ్రెండ్స్.